జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతన్నలకు నమస్కారం. ఈరోజు వీడియోలోకి వెళ్తే మహాలక్ష్మి పథకం గురించి, ముఖ్యంగా రైతు బంధు గురించి, రైతు రుణమాఫీ గురించి, మనం ప్రజాపాలనలో అప్లై చేసిన ఆరు అప్లికేషన్స్ ఉన్నాయి కదా, అవి ఎప్పటి నుంచి అమలు అవుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్క రైతన్న లైక్ చేయండి. లైక్ చేస్తేనే తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. రైతు బంధు అనేది ఆల్రెడీ ఒకటి రెండు ఎకరాలకు పడిపోవడం జరిగింది. మూడు నుంచి పది ఎకరాల వరకు ఎప్పుడు పడుతుందో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. వీడియోని మాత్రం లైక్ చేయండి. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. ఎందుకు గుడ్ న్యూస్ అంటే ఆల్రెడీ ఈ రోజే ఫ్రెష్గా అప్డేట్ రావడం జరిగింది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో బడ్జెట్ ప్రవేశపెడతాం, పూర్తికాల బడ్జెట్ ప్రవేశపెడతామని పేర్కొనడం జరిగిందండి. ఈ బడ్జెట్లోనే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ఫండ్స్, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఇవి దీనికి సంబంధించి ప్రజాపాలనకు సంబంధించి అప్డేట్స్ అన్ని దీనిలోనే పేర్కొనడం జరుగుతుందండి. రైతు బంధు రైతన్నలు అయితే వరి కాకండి, ఈ రోజు అయితే రైతు బంధు పడిపోతుంది. మూడు నుంచి పది ఎకరాల వరకు ఈ రోజు రైతు బంధు పడిపోతుంది. ఇది పార్లమెంటు సారీ అసెంబ్లీ బడ్జెట్లో ప్రవేశపెట్టాల్సింది మాత్రం వీటి అండి. అంటే ఫిబ్రవరి సెవెన్ తర్వాత ఈ అన్ని పథకాలకు లైన్ క్లియర్ అయ్యే అవకాశాలు ఉంటుంది. మహాలక్ష్మి పథకం అయితే ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళ నేమ్ పైనే బ్యాంక్ అకౌంట్ నంబరు, అంటే బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ తీయండి, వాళ్ళ నేమ్ పైనే, మొబైల్ నంబర్ వాళ్ళ నేమ్ పైన ఉండే మొబైల్ నెంబర్ అవైలబుల్ ఉంచుకోండి. ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా రేషన్ కార్డులో ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. దీనికోసం గవర్నమెంట్ ఇంకొక వన్ మంత్ అనేది ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగింది, వన్ మంత్ పెంచడం జరిగింది. ఒకవేళ రేషన్ కార్డులో ఈకేవైసీ చేసుకోకపోతే మహాలక్ష్మి పథకం రాదు. ఏదైనా రేషన్ కార్డు తోటి లింకప్ అయి ఉంటుందండి. మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికీ వస్తుంది అంటే అందరికీ రాదండి. ఇప్పుడు అందరు ఏమనుకుంటారు అంటే మీ పెళ్ళైన ప్రతి మహిళకు వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల మంది జనాలు ఉంటే అందులో డెబ్బై లక్షల మంది ఉమెన్సే ఉంటారండి. ఆ డెబ్బై లక్షల మందిలో ముప్పై నుంచి నలభై లక్షల మందికి పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ రెండు వేల ఐదు వందల చొప్పున గవర్నమెంట్ ఇస్తే ఖజానా మొత్తం ఖాళీ అవుతుంది, పెట్టిన బడ్జెట్ అంతా దీనికే కావాలి. సో అంత ఇవ్వరండి. గవర్నమెంట్ ఎంప్లాయీ వైఫ్స్కి అనేది రాదు, ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి రాదు, ఐదు ఎకరాల భూస్వామురాలకి రాదు, ఏడు పాయింట్ ఐదు మెట్ట భూస్వామురాలకు రాదు. అదేవిధంగా ఒకటే రేషన్ కార్డు మీద నలుగురు ఈ రెండు పింఛన్స్ కూడా రావు. అంటే ఒక ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు, వీళ్ళ మామయ్య మామయ్యకు ఒక యాభై ఎనిమిది సంవత్సరాలు, ఈ అమ్మాయికి ఒక ఇరవై సంవత్సరాలు ఉంటే వీళ్ళ మామయ్యకి పింఛన్ వస్తుంది, కానీ తినకు రైతు సారీ ఇదైంది మహాలక్ష్మి పథకం అనేది రాదు. అదేవిధంగా వీళ్ళకొక రేషన్ కార్డు వీళ్ళకొక రేషన్ కార్డు ఉంటే తినకు తినకు సపరేట్ సపరేట్గా వస్తాయి. సో రేషన్ కార్డు మాత్రం సపరేట్గా చేసుకోండి.
రైతు బంధు రైతన్నలకు శుభవార్తనే అని చెప్పొచ్చండి. ఆల్రెడీ ఒకటి రెండు ఎకరాలకు ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు పడింది. ఈ రోజు మూడు నాలుగు ఐదు ఎకరాల వారికి పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మండే బ్యాంక్స్ అన్ని ఓపెన్ అండి, చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఆల్రెడీ కొంతమందికి డబ్బులు పడడం అనేది స్టార్ట్ అయినాయచ్చు. ఎవరన్నా రైతన్నలకు రెండు ఎకరాల పైన ఉన్న వారికి ఎవరెవరికైతే రైతు బంధు పడుతుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఎవరికైనా పడిందా పడలేదా, ఒకవేళ పడితే ఎంత పడిందా, పడకపోతే పడలేదా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇట్లా కామెంట్ రూపంలో మనం తెలియజేయడం వల్ల వీడియో చూసిన వేరొక రైతన్నకైతే హెల్ప్ఫుల్ గా ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే రైతు బంధు మాకు కూడా మూడు ఎకరాలు ఉంది, మాకు కూడా పడలేదు, వేరే రైతన్నలు కూడా పడలేదు, ఈ రోజు క్రెడిట్ అయితే ఈ రోజు పడితేనే ఆశ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఈ రోజు మాక్సిమం మూడు నాలుగు ఐదు ఎకరాల వారికి శుభవార్తని చెప్పుకోవచ్చు. ఈ రోజు లేకపోతే రేపు బ్యాంకులతోటి ఆల్రెడీ మేనేజ్మెంట్ తోటి మాట్లాడడం అనేది జరిగింది. సో వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు అంటే గవర్నమెంట్ మాట్లాడడం జరిగింది. ఈ రోజు లేకపోతే రేపు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మూడు నాలుగు ఐదు ఎవరెవరికైతే పడుతున్నాయో వాళ్ళు మెసేజ్ రూపంలో తెలియజేయడం తెలియజేయండి. ఇంకా మిగతాది ఆరు నుంచి పది ఎకరాల వరకు రైతు బంధు పడదంటే హండ్రెడ్ పర్సెంట్ పడుతుందండి. ఈ ఫిబ్రవరి వరకు పడిపోతుంది. ఎందుకంటే మార్చిలో లేకపోతే ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఒక్క విడత మాత్రం రైతు బంధు ప్రకారమే డబ్బులు పడుతున్నాయి ఫైవ్ థౌజండ్. సీఎం గారు ఏమని పేర్కొన్నారు, ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా కింద ఎకరానికి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఇచ్చే డబ్బులు మాత్రం ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఐదు ఎకరాల లోపు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం ఎకరం చొప్పున ఇస్తాన వ్యక్తి ఎకరానికి ఐదు వేల లోపు ఇస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఏప్రిల్లో ఎన్నికల దృష్ట్యా ఈ విధంగా మారడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక వంద పర్సెంట్ భూమి తీసుకుంటే థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ భూమి మాత్రమే ఐదు ఎకరాల లోపు ఉన్న వ్యక్తులు ఉంది. ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఇదేమో ఐదు ఎకరాల పైన ఉన్న వారికి ఉన్నది. సో ఎలక్షన్ దృష్ట్యా ఎలక్షన్ దృష్ట్యా ఇప్పుడు వీళ్ళందరికీ ఇవ్వకపోతే ఈ రైతన్నులందరూ ఓటు వేయరు కాబట్టి వీళ్ళకు కూడా రైతు బంధు పడే అవకాశాలు చాలా ఎక్కువ మోతాదులోనే ఉన్నాయి. సో ఎలాంటి రైతన్న మాత్రం అధైర్యపడకండి. రైతు రుణమాఫీ, ఈ రైతు రుణమాఫీకి సంబంధించి గవర్నర్ తమిళసై గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు జెండా వందనం రోజు పేర్కొనడం జరిగింది. బ్యాంకు మేనేజర్లతో సంప్రదింపులు జరుపుతున్నాము, ఒకే దఫాగా రెండు లక్షల రూపాయల రుణాలను మాత్రం మాఫీ చేస్తామని క్లియర్ కట్ గా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశంలో దీనికి సంబంధించి అప్డేట్స్ అన్ని క్లియర్ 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 కట్ గా రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం అప్లై చేసిన ప్రజాపాలన ఉంది కదా, ఆ ప్రజాపాలనకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఈ రోజు లేకపోతే రేపు వస్తుంది. దీనికి సంబంధించి విజిలెన్స్ అధికారులు మన విలేజ్కి వస్తారు. విజిలెన్స్ అధికారులు ప్లస్ పంచాయత్ సెక్రటరీ మన మన విలేజ్కి వచ్చేసి ఎవరు ఎవరు దేని దేనికి ఎలిజిబుల్ అని మొత్తం క్లియర్ కట్గా చూసుకొని సెలెక్టెడ్ ఫైల్ని గవర్నమెంట్కి పంపితే గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత వారికి సంబంధించిన పథకాలన్నీ వాళ్ళ పేరు మీద రిలీజ్ అయ్యే అవకాశాలు అనేది ఉంది. హోప్ సో రైతన్నలకు వీడియో చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, రైతన్నలకు డబ్బులు పడ్డ తర్వాత కామెంట్ రూపంలో తెలియజేయండి, అయితేనే వేరొక రైతన్నకు యూస్ఫుల్ అవుతుంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.